అందరికీ నమస్కారం అండి. నా సాహితీమాలకు స్వాగతం.
ప్రియమైన శ్రోతలందరికీ నా నమస్కారములు. సరళమైన భావంతో సంక్షిప్తంగా వ్రాయబడిన శ్రీధర రామాయణంలోని అయోధ్యాకాండలోని కొన్ని పద్యాలను విందాం రండి. కైక మనస్సును దాసి మంధర కర్కశంగా మార్చే సందర్భంలోని ఈ పద్యాలను పరికిద్దాం రండి. కైకడెందము దాసి మంధర కర్కశమ్ముగ చేయగా నీ కుమారుని కాదటంచును నేడు రాముని పట్టమున్ ప్రాకటమ్ముగ చాటె నీపతి బాధ పెంచు నశాంతియే నీకనన్ నిజమంచు కైకయు నెమ్మి వీడగనంతటన్. భావం: కైక మనస్సును కఠినంగా మార్చడానికి ఆమె దాసి మంధర నీ కుమారుని కాదని రాముడికి పట్టాభిషేకం చేస్తానని నీ భర్త చాటించాడు, నీకిక అశాంతియే మిగులుతుంది అంటుంది. ఇది నిజమేనని తల్చి కైక ప్రేమను వీడి ఆ తరువాత దాసి మాటల మోహమందున దారి తప్పిన కైకతో మోసబుద్ధిని చూపి మంధర ముద్దుగాననే ముందుగా బాస చేసిన రెండు కోర్కెల పాలనమ్మును చేయ ఆ యూసు పల్కుము నీ పతిన్గని ఓ లతాంగిరో చెచ్చెరన్. భావం: తన మాటల మాయలో కైక పడిందని గ్రహించిన మంధర అనునయిస్తూ ఇట్లనింది: పూర్వం నీకు ఇస్తానని బాస చేసిన రెండు వరాలను ఇప్పుడు నీ భర్తను వెంటనే అడుగు. కోరుము నీ పతిన్ భరతు కూర్చొనబెట్టగ రాజుగా నిటన్ వేరొక కోర్కెగా మదిని ప్రేమము జూపక రామచంద్రుడా కారడవుల్ చరించుచును కాయలు పండ్లు భుజించుచుండి తా నార యొలెల్ ధరించి 14 వర్షములన్ వసింపగా అన్న. భావం: భరతుని రాజుగా చేయమని కోరు. ప్రేమను విడిచిపెట్టి మరి ఒక కోరికగా రాముడు కారడవులలో 14 ఏళ్లు కాయలు పండ్లు తింటూ నార వస్త్రములను ధరించి గడపమని అడుగు. పాదుకలను తనకియ్యమని భరతుడు అన్న శ్రీరామచంద్రుని అడిగే ఘట్టాన్ని పరిశీలిద్దామా? భరతుడన్నను కోరెనాతని పాదుకల్ తనకీయగా సరిగ వాటికి కట్టి పట్టము చక్కజూతును రాజ్యమున్ మరియు నీవును మాట తప్పక మాన్యతన్ గొని రాజువై పురిని పాలన చేయ దీక్షను పూర్తి చేసియు రమ్మనెన్. భావం: పాదుకలను తనకియ్యమని భరతుడు అన్ననడిగాడు. వాటికి పట్టము కట్టి రాజ్యమును చక్కచేస్తాను, నీవు కూడా మాట తప్పకుండా దీక్షను పూర్తి చేసి రాజ్యము ఏలడానికి రావాలి అన్నాడు భరతుడు. గురువగు వశిష్ఠుడప్పగ కూర్మితోడ పాదుకల నిడె రాముడు సోదరునికి తృప్తిగా భరతుడు వెనుతిరిగి పయనమయ్యపురికి సోదరునాజ్ఞ నందుకొనుచు. భావం: గురువగు వశిష్ఠుడు సరేనంటే రాముడు ప్రేమగా తన పాదుకలను భరతునికిచ్చాడు. అన్న ఆనతి తీసుకుని భరతుడు అయోధ్యకు వెనుతిరిగాడు. శ్రీధర రామాయణంలోని అయోధ్యాకాండలోని ఈ 5 పద్యాలను భావాలతో సహా శ్రద్ధగా వినినందులకు మీకు నా హృదయపూర్వక ధన్యవాదాలు. సరళ భావాన్ని కలుపుకొని సంక్షిప్తంగా వ్రాయబడిన శ్రీధర రామాయణంలోని అరణ్యకాండ పద్యాల రుచులను ఆలకించడానికి అందరికీ స్వాగతం, సుస్వాగతం. మాయలేడి రూపంలో వచ్చిన రాక్షసుడు నేలకూలుతూ హా సీత, హా లక్ష్మణ అంటూ చేసిన ఆర్తనాదాన్ని విన్న సీతమ్మ తల్లికి లక్ష్మణునికి మధ్య జరిగిన సంభాషణను తెలియజేసే ఈ రెండు పద్యాలను ఒకసారి ఆలకిద్దామా? ఆర్తనాదము విన్న జానకి అంత లక్ష్మణుగాంచి నా భర్త నేడట ఆపదన్కొని బాపగోరుచునిట్టులను వర్తిలన్ జని వేగమాతని బాధ తీర్చుము లక్ష్మణ వర్తమానమిదేయటంచు ప్రవర్తిలన్ తగు నీకికన్. భావం: ఈ ఆర్తనాదము విన్న జానకి లక్ష్మణ, నా భర్త రామునికి ఆపద కలిగి తీర్చమని ఈ విధంగా కోరాడు. వెంటనే వెళ్ళి అతని బాధను నీవు తీర్చాల్సి ఉంటుంది అనింది. అననా జానకి అన్నకేమియు అపాయముండదమ్మాయిటన్ విను నా పల్కులటంచు లక్ష్మణుండనెన్ ప్రేమంత్యజించంగా నీ మనసెట్లాయనటంచు సీత అన అమ్మా నీ విటుల్ పల్కగా విని సౌమిత్రి సహించడన్నడని తా వేగమ్య సంసిద్ధుడై. భావం: సమాధానంగా అన్నకేమీ కాదు, నా పల్కులను వినమ్మా అని లక్ష్మణుడన్నాడు. అన్నపై ప్రేమను విడిచిపెట్టడానికి నీకు మనస్సు ఎట్లయింది అని సీత నిందిస్తే నీవిట్లా పలికితే సహించలేనమ్మా అంటూ లక్ష్మణుడు సిద్ధమయ్యాడు. అరణ్యకాండలో ప్రాధాన్యం సంతరించుకున్న మరొక ఘట్టాన్ని విందాం రండి. సీత జాడను కోరి సాగుచు చిక్క దైత్య కబంధునించేత రాముడు లక్ష్మణుండును చెండవానిని అమ్ముతో నాతడవ్విధి శాపమోచన మంది రాము శరమ్ముతో చేతనన్గొనె దివ్య రూపము జేకొనెన్ ముదమందుచున్. భావం: సీత జాడను వెదకుచూ వెళ్ళుచుండిన రామలక్ష్మణులు కబంధుడనే రాక్షసుని చేతుల్లో చిక్కారు. వానిని రాముడు తన బాణానికి గురిచేస్తే శాప విమోచనము కలిగిన అతడు దివ్యమైన రూపాన్ని పొందాడు. అప్పుడు సంతోషంతో ఋష్యమూకమ్ము పైన సుగ్రీవుడనెడి వానరుల రాజును కలియ బడయవచ్చు సాయము తెలియ ధరణిజ జాడననుచు తెలిపి వెడలె కబంధుడు తృప్తిగొనుచు. భావం: ఋష్యమూక పర్వతం పైన గల సుగ్రీవుడనే వానరరాజును కలవండి. అప్పుడు మీకు సీత జాడ తెలుసుకునేందుకు అతని సాయం లభిస్తుంది అని చెప్పి కబంధుడు వెళ్ళిపోయాడు. శ్రీధర రామాయణం అరణ్యకాండలోని ఈ 4 పద్యాలను విన్నందులకు మీకు నా ధన్యవాదాలు. ఇట్లు మీ మాచవోలు శ్రీధరరావు.
ప్రతి ఆదివారం ఉదయం సాహితీమాలలో 11 గంటలకు మన దేవాలయాల గురించిన విశేషాలు, మా ఇంకో ఛానల్ ప్రభాత కమలంలో మంచి కథనో కబుర్లో ప్రతి గురువారం ఉదయం 11 గంటలకు వినండి. ప్రభాత కమలం లింక్ డిస్క్రిప్షన్ బాక్స్లో ఉంది. అది కూడా సబ్స్క్రైబ్ చేసినట్లయితే మీకు మేము పోడ్కాస్ట్ చేయగానే వస్తుంది. తప్పక సబ్స్క్రైబ్ చేస్తారు కదూ. అలాగే మీ అభిప్రాయాలను కామెంట్ బాక్స్లో షేర్ చేయండి. ధన్యవాదాలు.